Mangochi నుంచి బ్లాంటైర్ జర్నీ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము. సో నేను మా చిన్నోడు హాయిగా ఇంకా మేము బ్లాంటైర్ వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి వీడియో చేస్తున్నాను నేను ఇక్కడ. మా చిన్నోడు నేను స్పెట్స్ పెట్టుకొని కొంచెం సరదాగా అట్లా. మా చిన్నోడికైతే ఎప్పుడు స్పెట్స్ పెట్టినా సరే అసలు తీయనే తీయడు, చక్కగా మంచిగా ఉంచుకుంటాడు అనమాట. అట్లనే వాడికి లవ్ వచ్చినప్పుడు అదిగో అట్లా చేస్తూ ఉంటాడు అనమాట నన్ను. అలా పని పిల్లలకి బాయ్ చెప్పేసి బస్ ఎక్కేసాము, కంపెనీ ప్రొవైడ్ చేసిన బస్సు. సో ఈ బస్సు నుంచి మేము బ్లాంటైర్ వెళ్తాము. దారిలో విషయాలన్నీ నేను మీతో షేర్ చేస్తాను చూడండి. ప్రెసెంట్ సమ్మర్ సీజన్ ఇక్కడ. ఈ సమ్మర్ సీజన్లో మ్యాంగోస్ కొనుక్కొని ఇండియాకి తీసుకెళ్తున్నాం అనమాట. అవి ప్యాక్ చేయడం కోసం కొన్ని కాటన్ బాక్సెస్ కొనుక్కుంటున్నాము ఇక్కడ ఈ షాప్లో ఆగి. ఈ కార్టూన్ బాక్సెస్ మ్యాంగోస్ ప్యాక్ చేయడానికి తీసుకున్నాము అక్కడ షాప్లో. ఇది మ్యాంగోస్ కొన్న కవరు. మా చికెన్ షాప్ ఇది. ఇది మా చికెన్ ఫామ్. మేము దారిలో ఒక షాప్లో ఆగి వాటర్ బాటిల్స్ కొనుక్కున్నాము. ఇక్కడ ఒక అతను చేపలు బయట పెట్టి దాని మీద పసుపు ఇంకా సాల్ట్ చల్లుతున్నాడు. ఇంకా దారిలో వెళ్తూ ఉండగా వర్షం పడ్డ నీళ్ళకి ఇక్కడ రోడ్డు మీద వరకు నీళ్ళు వచ్చేసాయి, మొత్తం పారుతున్నాయి అనమాట. ఒక్కోసారి ఏమవుతుందంటే మనం జర్నీ చేసే టైంలో ఇక్కడ ఆగిపోవచ్చు, ఫ్లైట్ కూడా క్యాన్సిల్ అవ్వచ్చు అనమాట. సో బెటర్ మనం త్వరగా వెళ్తే మంచిది. మేము వెళ్ళాల్సిన బ్లాంటైర్ చాలా దూరం ఉంది కాబట్టి మధ్యలో కొంచెం ఫ్రెష్ అవ్వడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. హిప్పో వ్యూ లాడ్జ్ లివాండేలో ఉంటుంది. సో ఇక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి మేము రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. సో అక్కడ నేను తీసిన కొన్ని videos మీరు ఇక్కడ చూడొచ్చు. ఆల్రెడీ ఈ వీడియో నేను ఇంతకుముందు పెట్టాను, బట్ అది మిస్ అయినట్టుంది. మీరు ఇక్కడ చూసేయండి ఈ వీడియో.
భయపడుతుంది.
Bye. You're saying bye?
గాలి వస్తుంది బాగా. దా, ఇటు ఇటు ఇటు.
Let's go. Water. I know it's a water. Go this way. Go this way. Go back. It's a flowers. Flowers. Oh, view lodge. ఎంత గ్రీనరీ, ఎంత బాగుందో, చాలా మంచిగా ఉంది. స్కై అయితే ఎక్సలెంట్, ఆసమ్. చెట్టు అంతా వేస్ట్ అయిపోతుంది.
సగం పండ్లు నీటిలోనే పడుతున్నాయి. ఎంత మంచి అనుకున్నావు షుగర్కి.
చాలా మంచిది.
కింద పడ్డాయని బాగున్నాయి చూద్దాం.
క్రొకడైల్ తింటదేమో. స్టోరీ ఒకటి ఉంటుంది చూడు, నేరేడుపల్లి స్టోరీ. క్రొకడైలను నేరేడుపల్లి కోసం కోతి వస్తే అతను క్రిస్మస్ డెకరేషన్ స్టార్ట్ చేశాడు చూడండి, అవన్నీ హ్యాంగ్ చేస్తున్నాడు.
కింద పడ్డాయి మంచిగా ఉన్నాయి.
చెట్టుకి ఇలా వేసేస్తున్నాడు అంటే అవి అన్నీ మెరుస్తాయి, ఇలా ఈవినింగ్ లైట్లు వేస్తే మెరుస్తాయి కదా. సో అలా elephant mommy and baby elephant, cactus tree, eagle, zebra, giraffe. ఏ డైలాగ్ చెప్పు.
సాగర్ కూడా ఎట్లా చేయమని చెప్పు, వాడికి పోయమని.
పువి చేయమని చెప్పాలి.
సాగర్ చెప్తాడు చూడు. కొండ ఎక్కాల.
ఎండ, వర్షము, నీడ అన్నీ ఒకటే ప్లేస్లో ఉన్నాయి. భలే. Mangoes, mangoes, mangoes.
అవకాడాలే అవకాడ.
నేను తినలేదు ఎప్పుడు చూడలేదు.
ఏనా?
And Alphonsa Suleman అనుకుంటా మ్యాంగోస్ కొనడానికి వెళ్తున్నారు ఈయన. అక్కడంతా అడిగారు, వెనకాలంతా అక్కడెక్కడ లేవన్నారు. సో ఇక్కడ ఫైనల్లీ దొరికినాయంట, పోయినారు మరి కొనడానికి. వీళ్ళ భాష చిచేవా నేను కొంచెం మాట్లాడుతుంటే ఆ ముస్తఫా అంకుల్ షాక్ అయిపోతున్నారు. మెయిన్ రోడ్ ఇది, యాక్చువల్లీ మెయిన్ రోడ్ చూడండి. వర్షం పడింది ఇప్పుడే ఆగిపోయినట్టుంది. ఫోన్ బయటకు పెట్టాలంటే భయం, ఏదో ఒకటి ఎత్తపోతారని. వీళ్ళ పనే బాగుంది చూడండి, హాయిగా వర్షం పడింది, ఆడ కూర్చొని మ్యాంగోస్ తింటున్నారు. అదిగో ఇంత క్యూట్గా ఉన్నాయి వర్షము ప్లస్ కొండ, చాలా బాగుంది వెదర్ కదా. మెయిన్ రోడ్డు మీద వీళ్ళు డ్రైవర్ని తీసుకొని వెళ్ళి కొంటున్నారు. అసలు ఈ వెదర్ చూడండి ఎంత బాగుంది, కొండలు, ఇల్లు, మ్యాంగోస్, అబ్బా చూస్తేనే చాలా బాగుంది. వెళ్ళడమేమో కానీ వీళ్ళు అక్కడే కట్ చేపించుకొని తింటున్నారు కూడా. మాకు కూడా రెండు ముక్కలు తీసుకొచ్చిస్తే మేము తిన్నాము. అసలు ఎంత బాగుంది చూడండి మలావి కంట్రీ. ఈ ప్లేస్లో నుండి పోలినంత బాగుంది.
Happy anniversary to you. Happy anniversary to you. Happy anniversary to Matthew and Favor. Happy anniversary to you. Where is the